జెడ్బీ నైన్ న్యూస్ కి స్వాగతం. బీఆర్ఎస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పెద్దపల్లి జిల్లాలోని రామగుండం నియోజకవర్గం గోదావరి ఖనిలో బస్సు యాత్ర రోడ్ షో నిర్వహించారు. కేసీఆర్ రాకతో రామగుండం నియోజకవర్గంలోని బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో కొత్త జోష్ నెలకొంది. ఈసారి ఖచ్చితంగా పెద్దపల్లి పార్లమెంటు బీఆర్ఎస్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ భారీ మెజారిటీతో గెలుస్తారని ధీమాతో పార్టీ కార్పొరేటర్లు, నాయకులు, కార్యకర్తలు ఉన్నారు. కేసీఆర్ రాకతో అందరిలో కొత్త జోష్ నెలకొంది.
పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి ఎన్నిక మామూలు ఎన్నిక కాదు.
ఇప్పుడు చెప్పు,
రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్టయితే ఈ రోజు ఇక్కడ జరుగుతున్నటువంటి ఎన్నిక ఆగర్భ శ్రీమంతునికి భూగర్భ కార్మికునికి మధ్య జరుగుతున్నటువంటి ఎన్నిక ఇక్కడ జరుగుతున్నటువంటి ఎన్నిక.
ఈశ్వరన్నే కదా, కార్మికుడే కదా, సింగరేణి కార్మికుడే కదా. మరి మన సింగరేణి కార్మిక బిడ్డను బతికించుకుందామా, కార్పొరేట్ పైసలు బతికించుకుందామా?
ఇక్కడ ఈశ్వరునికి ఒక కోటీశ్వరునికి జరుగుతున్నటువంటి ఎన్నిక. ఇందులో కార్మిక వర్గం అంతా కూడా ఈశ్వరన్న వైపు ఉండి రాబోయే పదమూడు తారీఖు రోజు వచ్చేటటువంటి ఎన్నికలలో ఈశ్వరన్నను అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవడానికి కార్మికులందరూ కూడా సిద్ధమైనని చెప్పేసి తెలియజేస్తున్నాం.
మళ్ళా వాడు బతకాలి, వాళ్ళ అయ్య బతకాలి, వాళ్ళ తాత బతకాలి, వాళ్ళే బతకాలి, మనం బతకొద్దా? మన నుంచి ఒక నాయకుడు మన తరఫున కొట్లాడేటోడు ఉంటే కేసీఆర్ బాబు లెక్క తెలంగాణ రాష్ట్రం, మన గోదావరి కానీ, మన మంచిర్యాల, మన పెద్దపల్లి, అన్ని తెలంగాణ రాష్ట్రం మొత్తం అభివృద్ధి జరగాలంటే కారు గుర్తు జెండా పట్టుకోవాలి, కారు గుర్తు మీద ఓటేయాలి.
అదే కాకుండా రేపు రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో భారీ మెజార్టీతోని ఈశ్వరన్న గారు గెలిచి మన పార్లమెంట్ లో ఒక కార్మికుడు అడుగుపెట్టబోతున్నాడని చెప్పేసి తెలియజేస్తున్నాం.
ఏం చేయాలి మనం ఓటు?
కార్మికుల వర్గాల సమస్యల పైన పూర్తి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి ఈశ్వరన్న గారు.
ఒకసారి మేము గట్టిగా చెప్తే వింటారా నాకు? అక్క, దీనికంటే మీకు తోటలేను కోపం రాతే నాకు.
స్వయంగా ఇరవై ఆరు సంవత్సరాలు ఒక కార్మికునిగా పనిచేసినటువంటి వ్యక్తి, ఒక ఆరు సార్లు ఎమ్మెల్యేగా చేసినటువంటి వ్యక్తి, మంత్రిగా చేసినటువంటి వ్యక్తి.
ఈ అన్నలు కూడా మా వాళ్ళు అన్న ఏమనుకోకుర్రి. ఎందుకు చెప్పనా, మీరు చెప్పినా చెప్పకపోయినా మీరు కారు గుర్తుకే వేస్తారు.
ఇంత అనుభవం ఉన్న వ్యక్తికి ఎలాంటి అనుభవం లేని కార్పొరేటు నాయకుని, కార్పొరేటు బిజినెస్ మ్యాన్ కు జరుగుతున్నటువంటి ఎన్నికల్లో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఎన్నికల్లో కార్మికుల్ని చెంతకు చేరి కార్మికుల్ని భారీ మేయటితోని ఈశ్వరన్న కారు గుర్తుపై ఓటు వేసి భారీ మేయటితో గెలిపించాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటూ ఈ రోజు ఇక్కడికి వచ్చినటువంటి జనాన్ని చూసినట్టయితేనే ఈశ్వరన్న గెలుపు ఖాయమైందని చెప్పేసి తెలియజేస్తున్నాము.
కదా. వచ్చి మీ ఇళ్ళల్లా మీరు పోయి ఇంటికి పోయి మీ ఆడవాళ్ళకి చెప్పిందంటే తిరుగుతుందా? ఏ కారు గుర్తుకే నేను మీటింగ్ చెప్పిండు కేసీఆర్ అంటే బాధ గుర్తుకేస్తాడా? ఏస్తే ఊరుకుంటాడా? ఏస్తే బతుకుతాడా? అమ్మ ఒక్క మీద గుర్తు అంతేనా కదా? అందుకోసమే.
జై తెలంగాణ.